Stv news కి స్వాగతం. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అధ్వానంగా మారింది. గత సంవత్సరం శిథిలావస్థకు చేరిన ప్రాథమిక పాఠశాల భవనాన్ని అధికారులు కూల్చివేశారు. పక్కనే ఉన్న ఉర్దూ పాఠశాల భవనంలో ప్రాథమిక పాఠశాల కొనసాగిస్తున్నారు. ఒకటి నుండి ఐదవ తరగతి వరకు ఒకే గదిలో తరగతులు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు భవనం పూర్తిగా పైనుండి నీరు రావడంతో తడిసి ముద్దైపోయింది. పాఠశాలలోని వస్తువులు పూర్తిగా తడిసిపోయాయి. ఉదయం పాఠశాలకు చేరుకున్న విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అధికారులు స్పందించి నూతన భవనం నిర్మాణం చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
గాలిపోయినాయి పుస్తకాలు. గోడలు ముట్టుకుంటే షాక్ వస్తుంది. కానీ నీళ్ళు.
ఖాళీ ఉంది రెంట్ రెంటా? మేము రెంట్ ఇచ్చే స్థితిలో ఉంటే మీ మేము రెంట్ ఇచ్చే స్థితిలో ఉంటే మేము
రెండు రూమ్స్ ఖాళీ ఉన్నాయా చూద్దాం, మళ్ళీ చూద్దాం లోపల.
వాళ్ళు ఏమంటారు?
రాజు కాదు, రెండు రోజులు ఖాళీలు ఉన్నాయి. మన పిల్లల్ని తీసుకురమ్మంటే పోవచ్చు. మొత్తం కారంగా నీళ్ళగా నీళ్ళగా లేదు కానీ
పిల్లలు ఆడుకుంటారు.
ప్రైవేట్.
నేను రామకృష్ణ, ఎంఎన్ఓ నార్సింగ్. ఇక్కడ వారం నుండి పడుతున్న వర్షాల వల్ల ఉర్దూ మీడియంలో ఉన్న ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ఇబ్బంది చాలా అవుతుంది. మన ఊరు మనబడిలో సెలెక్ట్ అయ్యి వర్క్ స్టార్ట్ అయింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వర్క్ ఆగిపోయింది. ఆ వర్క్ ఆగిపోవడం వల్ల ఇక్కడ రూమ్స్ లేకపోతే మనము ఉర్దూ మీడియంకి షిఫ్ట్ చేశాము. కానీ అక్కడ వర్షం వల్ల మొత్తము ఏ రూమ్లో కూడా ఉండరాకుండా పిల్లలకి ఇబ్బందికరంగా ఉంది.
దాన్ని గవర్నమెంట్ పిల్లల దృష్ట్యా ఆలోచించి ఏదైనా ఆల్టర్నేట్ సూచించాలని మేము గవర్నమెంట్ కూడా విన్నపం చేస్తున్నాం.
మా నా పేరు రాములు. నాది నార్సింగ్ మండలం, నార్సింగ్ గ్రామంలో మా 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 బడి సిపిఎస్ పాఠశాల కూల్చివేసి గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది. దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. అలాగే పక్కకున్న అరబీ స్కూల్ తీసుకుర్రు, అది కూడా పెచ్చులు ఊడిపోయి ఉరుస్తుంది, నీరు గారిపోతుంది. పిల్లలు ఒకటి ఎలిక అంగన్వాడీ నుంచి మొదలు పెడితే ఫిఫ్త్ క్లాస్ దాకా ఒకటే ఒకటే రూమ్ లో ఒకటే రూమ్ లో దాని పరిస్థితి విషమంగా ఉంది. కరెంటు కరెంటు ప్రాబ్లం కూడా ఉంది. అలాగే దాన్ని పట్టించుకున్న నాదులు మా బడి అంటూ దాన్ని నిర్మించారు. ఎక్కడ పని అక్కడ ఆగిపోయింది. కాంట్రాక్ట్ లేదు, నిధులు లేవు. మన జెడ్పీటీసీ ఏం పట్టించుకోవట్లేదు, జెడ్పీటీ ఎంపీటీసీ పట్టించుకోవట్లేదు, ఊరు సర్పంచ్ పట్టించుకోలేదు, ఈవో సర్పంచ్ పట్టించుకోవట్లేదు, ఎవరు ఎవరు పట్టించుకోలేదు. పిల్లలందరూ ఒకటే ఒకటే జాల గుమిగుడి కూర్చోవడం వల్ల అనవసరమైన వ్యాధులు వస్తున్నాయి, వైరస్లు వస్తున్నాయి. దీని వలన ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. దయచేసి అందరు పట్టించుకొని మాకు ఏదో ఒక న్యాయం చేకూర్చాలని మా యొక్క మనవి చేస్తున్నాము. దీన్ని మా దృష్టికి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తున్నాము. దీన్ని పట్టించుకుని ఎడల మేము రోడ్డుపై ధర్నా చేసే పరిస్థితి కంపల్సరీ చేస్తాము.
నమస్కారం అండి. నా పేరు సుమన్, నా పేరు సుమన్ అండి. నేను నార్సింగ్ విలేజ్, నార్సింగ్ మండల్ ఒక పేరెంట్స్గా మాట్లాడుతున్నాను అండి. నేను ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఆల్రెడీ స్కూల్ కోసం త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి ప్రాబ్లం నడుస్తూనే ఉంది. ఇది ఆల్రెడీ అక్కడ స్కూల్ డిస్మెంటిల్ చేశారు, పిల్లలు చేసి వదిలేశారు. అక్కడ ఎలాంటి మరమ్మతులు జరగట్లేదు. మన ఊరు మన బడి నిధులు కూడా ఎక్కడ దారి మళ్ళిస్తారో అర్థం కావట్లేదు. అక్కడ నుండి ఉర్దూ మీడియం నుంచి తీసుకొచ్చిన తర్వాత కూడా చాలా సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతూనే ఉంది. పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వన్ టూ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒకటే స్కూల్లో ఒకటే క్లాస్ రూమ్లో కూర్చోబెట్టడం వల్ల పిల్లలకి ఇతర చర్మ వ్యాధులు కానీ లెసన్స్ జరగట్లేదు. టీచర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాష్రూమ్స్ సరిగ్గా లేవు. అసలు ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ, సర్పంచ్ కానీ, ఈఓ సార్ కానీ, ఇంకా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎవరైనా కానీ కొంచెం పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి
సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ ఎంపీటీసీ పట్టించుకోవడం లేదు.
దృష్టిలో పెట్టుకొని
దృష్టి ఉంచుకొని న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మన ఊరు మన బాడీ నిధులు ఎక్కడికి వెళ్తున్నాయో కూడా కొంచెం ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు కానీ కొంచెం పట్టించుకోవాలని చెప్పేసి వేడుకుంటున్నామండి. కొంచెం పిల్లల కోసం భవిష్యత్తు కానీ కాబట్టి కొంచెం అర్థం చేసుకొని పిల్లలకు న్యాయం జరగ జరపాలని చూస్తున్నాము.
తొందర తొందరగా యాక్షన్ తీసుకోవాలి,
ఒకవేళ జరగని ఎడల మేము రాస్తారోకలు చేసి పిల్లల్ని తీసుకొని రా రాస్తారోకలు చేస్తామని చెప్పి కొంచెం మేము డిమాండ్ చేస్తున్నాము.
ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కు చేరుకుంటాం.
దయచేసి పిల్లల భవిష్యత్తు కాబట్టి కొంచెం అర్థం చేసుకొని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
తొందర న్యాయం చేయకూడదని కోరుకుంటున్నాను.